మహాత్ముల జన్మదినాన్ని పురస్కరించుకుని వారి ఆశయాలను మనం కూడా ఆచరణలో చూపడమే వారికి అందించే నిజమైన నివాళి అని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్లో బుధవారం మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ గ్రామ స్వరాజ్యం, స్వచ్ఛ భారత్ సాధన కోసం గాంధీజీ కలలు కన్నారని అన్నారు. ఆడపిల్లలు అర్ధరాత్రి స్వేచ్ఛగా తిరిగే పరిస్థితులను ఉన్నప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చిందని ఆయన పలు సందర్భాల్లో పేర్కొన్నారు. స్వాతంత్రం వచ్చి 75 ఏళ్లు పూర్తయినా ఇంకా గాంధీ కలలు సాకారం కాలేదన్నారు. మహాత్ముల ఆశయాలను అనుసరించి వాటిని ఆచరణలో చూపడం ద్వారా వారికి నిజమైన నివాళి అందిద్దామన్నారు. మన వంతు కర్తవ్యంగా పరిసరాల పరిశుభ్రతపై వ్యక్తిగత దృష్టి సారించాలన్నారు. మనం నివసించే ప్రాంతాలతో పాటు పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచేలాగా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే దిశగా స్వచ్ఛతా హీ భారత్ కార్యక్రమాలను గత 17 రోజులుగా చేపట్టామన్నారు. ఎవరికి వారు పరిశుభ్రంగా ఉంటూ వాటిని అలవాటుగా మార్చుకోవాలని, జీవితంలో శుభ్రత ఒక భాగం కావాలన్నారు. అర్హత కలిగిన వారికి ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను అందచేయటం కూడా వారి ఆశయాలు, ఆకాంక్షలకు పాటించిన వారం అవుతామని పేర్కొన్నారు. జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, ఇతర జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొన్నారు.